Hi friends, welcome to Lahari World. చాలా రోజుల తర్వాత ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు వీడియోలో నేను గోధుమ పాలతో హల్వా ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలియచేశాను కదండి. అయితే ఈ వీడియోలో నేను గోధుమ పిండితో ఇన్స్టెంట్గా, త్వరగా, టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. గోధుమ పిండి హల్వా తయారీకి ఏమేం పదార్థాలు కావాలో, ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు తురుముకున్న బెల్లం, పావు cup dry fruits, half teaspoon యాలకుల పొడి. గోధుమ పిండి హల్వా తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకుని దానిలో నేతిని వేసుకుని నెయ్యి బాగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండి హల్వా తయారీ విధానంలో గోధుమ పిండిని, నేతిని అలాగే బెల్లాన్ని మనం ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటున్నారో అదే కప్పుతో నేతిని, బెల్లాన్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఈ గోధుమ పిండి హల్వా. కొద్దిసేపట్లో డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అవుతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం అదే నేతిలో గోధుమ పిండి ఉంది కదండి, ఆ గోధుమ పిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఈ ప్రాసెస్ మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే గోధుమ పిండి మాడిపోతుంది, అలాగే హల్వా టేస్ట్ కూడా అస్సలు బాగోదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని గోధుమ పిండిని ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటి తర్వాత ఇది మంచి కలర్ వస్తుంది, అలాగే పచ్చివాసన పోతుంది. ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పు కొద్దిగా వేడిగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపట్లో గోధుమ పిండి ఈ విధంగా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పు తురిమి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని వేసుకుని బెల్లం మొత్తం గోధుమ పిండిలో కరిగే వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపట్లో బెల్లం మొత్తం గోధుమ పిండిలో కరిగిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ యాలకుల పొడి ఈ హల్వాకి చాలా మంచి రుచినిస్తుంది. ఆల్మోస్ట్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి హల్వా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి దగ్గరకు పడితే గోధుమ పిండి హల్వా రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన, ఆరోగ్యకరమైన గోధుమ పిండి హల్వా రెడీ అయిపోయింది. ఈ గోధుమ పిండి హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే మనం తయారు చేసేసుకోవచ్చు. ఈ హల్వాలో మనం బెల్లాన్ని యూస్ చేసాం కదండి, దీనికి బదులు మనం పంచదారని కూడా యూస్ చేసుకోవచ్చు. అయితే హెల్తీగా తయారు చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా బెల్లాన్ని యూస్ చేసి తయారు చేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు తక్కువ టైంలోనే హెల్దీ అండ్ టేస్టీ గోధుమ పిండి హల్వాను తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.